పూర్వక వందనాలండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనం చదువుకుందామండి. పరాక్రము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా. తలలో చాలండి, తలలో ఉంచుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు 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 స్తోత్రం చెల్లించుకున్నాం తండ్రి. అయ్యా, ఈ పునరుద్ధాన దినం రోజు ప్రభువా నాయన నీ వాక్య భాగాన్ని ధ్యానించుచుండగా అయ్యా, ఏ హృదయానికి ఏ మాట అవసరమై ఉన్నదో ప్రభువా నీవు ఎరిగినవాడవు కనుక తండ్రి ప్రభువా, మా హృదయాలకు తగిన మాటలను మాకు దయచేయమని నజరేయుడైన యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనంలో ఇక్కడ మనం చూసినట్లయితే, యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా. ఇక్కడ ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారంటే యెహోవా దూత గిద్యోనుతో మాట్లాడుతున్నారండి. అసలు అక్కడ ఏం జరుగుతుందని మనం ఒకసారి పరిశీలించినట్లయితే, ఇశ్రాయేలీలు అని పిలువబడే దేవుని ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరూ యెహోవా దృష్టికి దోషులై ఉన్నారంటండి. మరి 6వ అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే, ఇశ్రాయేలీలు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా 7 ఏండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను. ఇశ్రాయేలీలు చేసిన దోషం ఏంటండి అని మనం గమనిస్తే అక్కడే కింద భాగంలో ఉంటది, వారు దేవుణ్ణి మరచిపోయి దేవుడు పెట్టిన 10 ఆజ్ఞల్లో ముఖ్యమైన ఆజ్ఞ అయిన నేను తప్ప నీకు మరొక దేవుడు ఉండకూడదు అనే ఒక ఆజ్ఞను మీరి బయలుదేవతకి ఒక బలిపీఠాన్ని కట్టారంటండి. మరి ఆ విధంగా ఇశ్రాయేలీలు దేవుని దృష్టికి దోషులై ఉన్నారు. దేవుడు ఇశ్రాయేలీల్ని విడిచిపెట్టేశాడు, మిద్యానీయులకి దేవుడు వారిని అప్పగించేశాడంటండి. మరి మనం గమనిస్తే ఎప్పుడైతే మనం దేవుని దృష్టికి అవిధేయులమవుతామో, ఎప్పుడైతే దేవుని దృష్టికి మనం దోషులమవుతామో, ఆ సమయంలో దేవుని కృప, దేవుని చెయ్యి మనతో ఉండదు కనుక మనము సాతాను చేతికి అప్పగించబడతామండి. ఎప్పుడన్నా మనకు అనిపించినప్పుడు దేవుడు నాతో ఎందుకు లేడు, దేవుడు నాతో ఎందుకు చేయి పట్టుకొని నన్ను నడిపించట్లేదు, ఏది చేసినా ఎందుకు ఏదో ఒక అడ్డంకి వస్తుంది, ఏది చేసినా ఫెయిల్యూర్, సక్సెస్ అనేది చూడట్లేదని మనం ఎప్పుడైతే అనుకుంటామో, ఈ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోవాల్సి ఉందండి. మనలో ఏదన్నా దోషం ఉందా? మనలో దేవుడు ఏదన్నా తప్పు కనిపిస్తుందా దేవుడికి ఏదన్నా? ఆ తప్పును గనక మనం పట్టుకొనగలిగి ఆ తప్పును గనక మనం ఒప్పు చేయగలిగినట్లయితే ఆ సమయంలో దేవుడు మనల్ని విడిచిపెట్టడండి. కాబట్టి మనం ఎప్పుడన్నా మనకు అనిపించినప్పుడు దేవుడు మనతో లేడేంటి, దేవుడు మనం ఏం చేసినా మనతో రావట్లేదేంటి అని ఎప్పుడన్నా మనకు అనిపించినప్పుడు మనల్ని మనం పరిశీలించుకోవాలి, మనలో ఏదన్నా దోషం ఉందా? ఇక్కడ చూసినట్లయితే ఇశ్రాయేలీలు దోషం చేశారు కాబట్టి దేవుడు వారిని దుష్టుల చేతికి అప్పగించాడండి. అప్పుడు ఏమైందంటే ఇశ్రాయేలీలు తమ సొంత ఇళ్ళలో కూడా బ్రతకలేకపోయారంట.
మనం గమనించినట్లయితే 6వ అధ్యాయము 1, 2, 3 వచనాలు చదివినట్లయితే, మిద్యానీయుల చెయ్యి ఇశ్రాయేలీయుల మీద హెచ్చాయెను గనుక, 2వ వచనం అండి, మిద్యానీయుల ఎదుట నిలవలేక కొండలలో ఉన్న వాగులలోను గుహలలోను దుర్గములను తమకు సిద్ధపరుచుకొనిరి. కనీసం వారు వేసుకున్న ఇండ్లలో కూడా వాళ్ళు ఉండలేక ఆ మిద్యానీయులు వచ్చి పెట్టే టార్చర్, అంటే Telugu లో ఏమంటామండి, వారు పెట్టే బాధలు, వారిని పెట్టే కష్టాలు వారు భరించలేక పారిపోయి కొండల్లో, గుట్టల్లో, వాగుల దగ్గర దాక్కుని ఉన్నారంటండి. అంతేకాదు, అలా దాక్కున్న తర్వాత కూడా వాళ్ళు ఏదన్నా కొంచెం పంట వేసుకుంటే వాళ్ళు వచ్చేసి మళ్ళీ ఆ పంటను కూడా పాడు చేసి వెళ్ళిపోయేవాళ్ళు అంటండి. తినేవాళ్ళు కాదు, దోచుకునటం కాదు, అంటే వాళ్ళు ఏదో దోచుకుని వెళ్ళిపోవడం కాదు, వీళ్ళు తినకూడదు బేసికల్లీ, ఆ పంటని పాడు చేసేసి వెళ్ళిపోయేవారంటండి. అటువంటి పరిస్థితుల్లో గిద్యోను అనే ఒక సాధారణమైన ఇశ్రాయేలీయుడు ఎవరైతే ఉన్నారో ఆయన తన పంటని వేసుకొని సాయంకాల సమయంలో ఎవరూ లేని టైంలో తన పంటని కూర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడంట. మరి అటువంటి సమయంలో దేవుని దూత, ఆ దేవుని దూత ఏమంటున్నాడంటే, పరాక్రము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా. దేవుని దూత ఏమంటుందండి? పరాక్రమం గల బలాఢ్యుడా. మనం గమనించినట్లయితే ఇప్పటి వరకు గిద్యోను ఎప్పుడూ ఒక యోధుడు కాదండి, ఒక యుద్ధవీరుడు కాదు, ఒక సైన్యాధిపతి కాదు. ఎప్పుడు యుద్ధానికి వెళ్ళి ఎవరిని చంపలేదు, ఎవరిని కొట్టలేదు, ఎలా పోట్లాడాలో కూడా ఆయనకి తెలియదు. అతను ఒక సాధారణమైన మనిషి. మరి పరాక్రమం గల బలాఢ్యుడా అని ఎందుకు దేవుని దూత అంటుందండి? మనం గమనించినట్లయితే దేవుని దూత ప్రస్తుతం అతను ఉన్న పరిస్థితిని బట్టి మాట్లాడట్లేదు, కానీ అతను ఏ రకంగా పరాక్రమం కలిగి ఇశ్రాయేలీయులందరినీ విడిపించబోతున్నాడో దేవుని దూతకి తెలుసు గనక ఆ రకంగా అతన్ని పిలవటం జరిగింది. పరాక్రము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. అప్పుడు గిద్యోనికి కొన్ని సందేహాలు వచ్చినాయి అంటండి. దేవుడే గనక నాకు తోడై ఉంటే నేను ఎందుకు ఇంత కష్టపడుతున్నాను, ఇశ్రాయేలీయులందరూ ఎందుకు ఇంత కష్టపడుతున్నారు, దేవుడు కనుక మాకు తోడై ఉంటే మేమెందుకు మాకు వేసిన పంట పొలాన్ని కూడా మేము తెచ్చుకోలేకపోతున్నాం, ఆహారాన్ని తినలేకపోతున్నాం, వారి చేతిలో ఎందుకు ఇంత బాధలు పడుతున్నామని అడుగుతాడండి గిద్యోను. మనం కింద వచనాలను గమనిస్తే, యెహోవా నాకు తోడై ఉంటే ఇన్ని కష్టాలు ఎందుకు అని చెప్పేసి అడుగుతాడండి. 6వ అధ్యాయము, యెహోవా మాకు తోడై ఉండిన ఎడల ఇదంతయు మాకు ఎలా సంభవించెను. చాలండి. మరి ఆ రకంగా గిద్యోను దేవుని దూతతో సంభాషణ చేస్తున్నాడు. మనం చాలాసార్లు ఏం చేస్తూ ఉంటామంటే కేవలం ప్రార్థనలో మనం మాత్రమే మాట్లాడుతూ ఉంటాం. దేవునికి అవకాశం ఇవ్వండి, దేవునికి కూడా మాట్లాడే అవకాశాన్ని ఇవ్వాలి. ఏ రకంగా దేవుడు మాట్లాడతాడు? వాక్య రూపంలో మాట్లాడతాడు, దర్శన రూపంలో మాట్లాడతాడు, ఒక సాటి వ్యక్తి రూపంలో కూడా మాట్లాడచ్చు. దేవుడు అన్నింటా ఉన్నాడు కనుక.
ఇప్పుడు దేవుడితో, దేవుని దూతతో డైరెక్ట్గా గిద్యోను 1-on-1 మాట్లాడుతున్నాడంటండి. దేవుడే మాకు ఇలా తోడై ఉంటే మేము ఎందుకయ్యా ఇలా అయిపోయాము అని. అప్పుడు దేవుని దూత అతనికి ఏం చేయాలో చెప్తుంది. 6వ అధ్యాయము 25వ వచనంలో ఆ బయలు విగ్రహాన్ని పడవేయమని చెప్తుంది. ఆ బలిపీఠాన్ని తోసివేయండి అని చెప్తుంది. ఎందుకంటే దేవుడిచ్చిన 10 ఆజ్ఞలలో ముఖ్యమైన ఆజ్ఞ అండి, యెహోవా అనే నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు అని ఎప్పుడైతే చెప్తారో, కానీ ఇశ్రాయేలీలు ఏం చేస్తారంటే మెల్లిమెల్లిగా ఆ బయలుదేవతకి ఆకర్షితులై దానికి ఒక బలిపీఠాన్ని కట్టారంటండి. అది దేవునికి కోపాన్ని రగిలింపజేసింది. అది దేవుని దృష్టిలో దోషమైంది. కాబట్టి ముందు ఆ బయలు విగ్రహానికి మీరు కట్టిన ఆ బలిపీఠాన్ని త్రోసివేయమని చెప్తుందండి. ఎప్పుడైనా దేవుడు మనతో మాట్లాడాలి అంటే మనలో ముందు దోషం ఉందో లేదో తెలుసుకోవాలి. రెండవదిగా ఆ దోషాన్ని మనం పరిహరించుకోవాలి. కేవలం దోషం ఉందని తెలుసుకొని అయ్యా ఈ నాలో ఈ దోషం ఉందయ్యా అని చెప్తే సరిపోదండి. ఆ దోషానికి తగిన పరిహారం చేయాలి. ఆ తప్పు జరిగినందుకు మనం ఏం చేస్తే అది ఒప్పు అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఏదన్నా పొరపాటున దొంగతనం చేసామనుకోండి, దానికి ఒప్పు ఎలా అవుతుంది? ముందు ఆ దొంగతనాన్ని ఒప్పుకొని అయ్యా నేను ఇది దొంగతనం చేశానని చేసిన వాళ్ళకి తిరిగి ఇచ్చేసి ఆ తగిన పనిష్మెంట్ని, ఆ తగిన శిక్షను అనుభవిస్తే అది పరిహారం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఇక్కడ ఏం జరుగుతుందంటే, మీరు చేసిన దోషానికి ముందు పరిహారం చేయమని దేవుని దూత చెప్తుందండి. గిద్యోను అడుగుతాడు, ప్రభువా నీవు మాకు తోడై ఉంటే నువ్వు మాకు ఒక చిహ్నాన్ని ఇవ్వు అని ఒక చిహ్నాన్ని అడుగుతాడు. దేవుడికి గుర్తు ఏంటి? అయ్యా నువ్వు మాతో తోడున్నావని మాకు గుర్తేంటి అని అడిగినప్పుడు 6వ అధ్యాయం 36, 37 వచనంలో మనం చూసినట్లయితే ఒకసారి చదువుకుందామండి. అప్పుడు గిద్యోను, నీవు సెలవిచ్చినట్లు నా చేత ఇశ్రాయేలీయులను రక్షింపనుద్దేశించిన ఎడల నేను కళ్ళెమునకు గొర్రెబొచ్చు ఉంచిన తర్వాత నేల అంతయు ఆరి ఉండగా ఆ గొర్రెబొచ్చు మీద మాత్రమే మంచు పడిన ఎడల నీవు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలీలను నా మూలముగా రక్షించదవని నేను నిశ్చయించుకొందునని దేవునితో అనెను. ఎప్పుడైతే దేవుని దూత అతనితో మాట్లాడి నేను నిన్ను ఉపయోగించుకొని నేను ఇశ్రాయేలీలందరినీ కాపాడతానని చెప్పినప్పుడు ముందుగా ఆ దోషానికి తగిన పరిహారాన్ని చేయమంటదండి. ఆ దోషానికి తగిన పరిహారంగా ఆ బలిపీఠాన్ని పడద్రోసి వేసినప్పుడు అప్పుడు గిద్యోను అడుగుతాడు, ప్రభువా నువ్వు నాకు ఒక గుర్తు చూపించు.
నువ్వు నాకు తోడై ఉన్నావని నాకు ఒక గుర్తు చూపించు, అదేవిధంగా నీవు నన్ను ఉపయోగించుకొని ఇశ్రాయేలీయుల్ని కాపాడతావని నాకు ఒక గుర్తు చూపించు అని. ఏ విధంగా అయితే గుర్తు అడుగుతాడంటే, ఒక గొర్రెబొచ్చును తీసుకొని ఆ గొర్రెబొచ్చు మీద మాత్రము మంచు పడకూడదంటండి, చుట్టూతా మంచు పడాలంట. మరి ఆ విధంగా నేను తెలుసుకుంటానని ఆ గొర్రెబొచ్చుని అక్కడ పెట్టి, బయట పెట్టి అతను వెళ్ళి రాత్రి ప్రార్థన చేసుకుని పడుకుంటాడండి. తెల్లవారు వచ్చి చూడంగానే చుట్టంతా మంచు ఉంటుంది, కానీ గొర్రెబొచ్చు మీద మాత్రం మంచు ఉండదు. అయినప్పటికీ అతనికి నమ్మకం కలగక మళ్ళీ ఇంకొకసారి, ప్రభువా నువ్వు కోపడకపోతే ఇంకొకసారి అడుగుతానయ్యా, ఈసారి గొర్రెబొచ్చు మీద మాత్రం మంచు పడాలి, చుట్టూతా మంచు పడకూడదని అడుగుతాడు. అప్పుడు కూడా దేవుడు అతనికి తగిన కార్యాన్ని చేసి గొర్రెబొచ్చు మీద మాత్రం మంచు పడేటట్లుగా, గొర్రెబొచ్చు చుట్టూతా మంచు పడకుండా పొడిబారినట్లుగా ఉండేటట్లు చేస్తాడండి. ఆ రకంగా యెహోషువ తన దేవుడి దగ్గర నుంచి తనకు ఒక గుర్తును తెచ్చుకుంటాడు. ముందుగా ఏం చేశాడండి? దోషాన్ని పరిహరించుకున్నాడు. తర్వాత, సారీ క్షమించండి, యెహోషువ కాదు గిద్యోను. ముందుగా దోషాన్ని పరిహరించుకున్నాడు. ఆ తర్వాత దేవుని దగ్గర నుంచి తను ఒక గుర్తును తెచ్చుకున్నాడు. నువ్వు నాకు మంచి చేస్తావని నాకు గుర్తు ఏంటయ్యా, నువ్వు నాకు తోడున్నావని నాకు చిహ్నం కావాలని ఎప్పుడైతే గిద్యోను అడుగుతాడో అప్పుడు దేవుడు అతనికి ఒక చిహ్నాన్ని చూపించాడండి. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే, సరే గిద్యోను ఒక సైన్యాన్ని సిద్ధపరుస్తాడు. ఇప్పుడు మిద్యానీయులను ఓడించాలి కదా. మిద్యానీయులు అందరూ ఒక కోటలో దాగున్నారంటండి. ఆ కోట గోడలు ఏవైతే ఉన్నాయో వారికి చాలా బలంగా వారికి ఉన్నాయి. ఆ కోటని పడగొట్టాలం అనేది చాలా కష్టమైన విషయం. అప్పుడు గిద్యోను ఒక సైన్యాన్ని మరి చేర్చాలని అనుకున్నాడు. 7వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చూసినట్లయితే, యెహోవా నీతోనున్న జనులు ఎక్కువ మందిగా ఉన్నారు అని ఇప్పుడు చెప్పకముందు ముందుగా గిద్యోను సైన్యాన్ని ఏర్పరిచేటప్పుడు ఏం చెప్తాడంటే, దైవావేశంతో తను ఒక బోరను ఊదినప్పుడు వారి వారి ఇశ్రాయేలీయుల గోత్రాల్లో ఎవరైతే ఉన్నారో వారందరూ గిద్యోను దగ్గరికి మరి సహాయపడటానికి వచ్చారంటండి. సుమారు 32,000 మంది జనులు వచ్చారంట సైన్యంలాగా. మరి ఈ 32,000లో ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, నీతోనున్న జనులు ఎక్కువ మంది, నేను వారి చేతికి మిద్యానీయులను అప్పగింప తగదు, నా బాహుబలము వలన నాకు రక్షణ కలుగుకునని నా మీద అతిశయించుదురేమో అని దేవుడు మాట్లాడుతున్నాడండి. మళ్ళీ ఎప్పుడైతే 32,000 మంది సహాయపడటానికి వచ్చారో సైనికుల్లాగా, వారందరికీ మరి దేవుడు వెళ్ళదలుచుకోలేదండి. ఎందుకనంటే ఒకవేళ ఈ 32,000 మంది సైన్యం ఉన్నాం కాబట్టి, పెద్ద సైన్యం ఉన్నాం కాబట్టి మేబీ మనకి జయం వచ్చిందేమో, బలం నెంబర్స్లో బలం ఉంది, మన దగ్గర ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మనకు బలం ఉంది, జనబలం ఉంది, మేబీ అందుకనే మనకి బహుశా మనకు విజయం వచ్చిందేమో అని అనుకుంటారని ఇశ్రాయేలీలు అలా అనుకోకూడదు. కేవలం దేవుడే వారిని రక్షించాడని గుర్తు తెలియటానికి మళ్ళీ ఏం చేస్తాడంటే దేవుడు ఇందులో భయపడి వణుకుతూ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని వెళ్ళిపోమని చెప్పమంటాడండి.
అప్పుడు ఈ 32,000 మందిలో సుమారుగా 22,000 మంది దాకా వెళ్ళిపోతారంట. ఇంకొక 10,000 మంది మిగిలి ఉంటారు. ఆ 10,000 మందిలో కూడా మళ్ళీ లేదు, ఈ 10,000 మంది కూడా ఎక్కువ నెంబరే, ఇంకా తగ్గించమని గిద్యోనికి చెప్పినప్పుడు అప్పుడు గిద్యోను ఏమంటాడంటే, ఒక కాలువ ఉంటే ఆ కాలువలో నీళ్లు తాగమని చెప్తారండి ప్రతి ఒక్కరికి. కాలువలో నీళ్లు తాగేటప్పుడు వాళ్ళు ఏ రకంగా అయితే తాగుతున్నారో దాన్ని బట్టి సపరేట్ చేయమంటారండి దేవుడు. కాలువలో నీళ్లు తాగేటప్పుడు ఒకవేళ మోకాళ్ళుని నీళ్లు తాగితే వారు వద్దు, వాళ్ళు చేత్తో తీసుకొని కుక్కలాగా ఇలా నోటితో గతికితే వారిని మాత్రమే సెలెక్ట్ చేయమని చెప్తాడండి. అలా కుక్కలాగా తాగిన వారు ఎంతమంది అని అంటే 300 మంది. ఈ 300 మందిని తీసుకొని గిద్యోను యుద్ధానికి బయలుదేరాడండి. యుద్ధం ఎలా చేశారు మరి? కత్తులు, కటారులు వీటన్నిటితో కాదు, బూర తీసుకొని ఒక కుండ తీసుకొని దాంట్లో ఒక వెలుతురు దివిటీ పెట్టుకొని వెళ్ళారంటండి. 7వ అధ్యాయము 20వ వచనం నుండి 22వ వచనం వరకు చూసినట్లయితే, వారిని ఆ 300 మందిని 3 గుంపులుగా చేసి అట్లు ఆ 3 గుంపుల వారు బూరలను ఊదుచూ ఆ కుండలను పగులగట్టి ఎడమ చేతులలో దివిటీలను కుడి చేతులలో ఊదుటకు బూరలను పట్టుకొని యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము అని కేకలు వేసిరి. యుద్ధం ఎలా చేశారంటండి, పెద్ద పెద్ద గోడలు ఉన్నాయి. గోడల అవతల ఇశ్రాయేలీలు 300 మందే ఉన్నారు. కానీ గోడ లోపల మిద్యానీయులు కొన్ని వేల మంది ఉన్నారు. వీరందరూ నిద్రపోతున్న సమయంలో ఇశ్రాయేలీలందరూ వచ్చి వారి చేతిలో ఏమున్నాయంటండి, ఎడమ చేతిలో దివిటీలను, అంటే ల్యాంటర్న్స్, అంటే వెలుతురు కోసం ఉపయోగించే క్రొవ్వొత్తులు లాంటి ఒక మెషిన్ అండి. అలాగే కుడి చేతిలో ఊదటం కోసం అని బూరలు పట్టుకొని పెద్ద శబ్దముతో యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము అని కేకలు వేశారంటండి. ఒక్కసారిగా లోపల ఉన్న వేలాది మంది అయిన మిద్యానీయులందరూ దెబ్బకి భయపడి నిద్రలేచారు. ఆ తర్వాత ఏం జరిగింది? వారిలో ప్రతివాడును తన చోటున దండు చుట్టూ నిలిచి ఉండగా ఆ దండు వారందరూ పరిగెత్తుచూ కేకలు వేయుచూ పారిపోయిరి. ఆ 300 మంది కలిసి బూరలు ఊదినప్పుడు యెహోవా దండంతటిలోనూ ప్రతివాని ఖడ్గమును వాని పొనుగువాని మీదకి త్రిప్పెను. ఎప్పుడైతే వీరందరూ కలిసి తమ బూరలు ఊది దివిటీలను పగలగొట్టి ఆ ఒకేసారి వెలుతురు వచ్చేసరికి లోపల దేవుడు కలుగజేసిన ఆ యొక్క పానిక్ అంటే అభద్రతా భావాన్ని వారందరూ లోపల నిద్రపోతున్న వాళ్ళందరూ సడన్గా లెగిసి మరి చాలా అభద్రతా భావానికి గురైపోయి శత్రువులు వచ్చేసారు, మన చుట్టూ ఉన్నారు అని చెప్పేసి వాళ్ళ కత్తులు తీసుకొని వాళ్ళ పొరుగు వాళ్ళని, అంటే వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళనే పొడిచేశారంటండి. వాళ్ళల్లో వాళ్ళు పొడుచుకొని చాలామంది సైనికులందరూ చనిపోయారంట. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఇశ్రాయేలీలందరూ కలిసి ఈ 300 మంది వారందరినీ తరిమేశారంటండి. ఆ విధంగా దేవుడు ఒక అద్భుతమైన విజయాన్ని మనకి ఇక్కడ గిద్యోను ద్వారా ఇశ్రాయేలీలకి అందించడం మనం చూస్తూ ఉన్నాం.
తక్కువ నెంబర్ అయినా కానీ, అంటే 300 మంది అనేది ఎంతమంది అండి? చాలా చిన్న మంది. అంటే మనం సుమారు ఒక 100 మంది ఉన్నాం అనుకోండి, ఇలా 3 చర్చీలు, అంత తక్కువ మందితో కూడా దేవుడు ఒక సైన్యం మీద, ఒక పెద్ద కోట మీద మరి ఇశ్రాయేలీలకి విజయాన్ని దయచేశాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకి విశ్వాసం ముఖ్యం. ఎంతమంది ఉన్నామో, ఒకళ్ళం ఉన్నామా, ఇద్దరం ఉన్నామా అన్నది ముఖ్యం కాదు, కానీ మనకి విశ్వాసం అనేది ముఖ్యం అండి. అలాగే రెండవదిగా గిద్యోను సందేహపడ్డాడు. యెహోవా నాకు ఎలా తోడై ఉన్నాడని నాకెలా తెలుస్తుంది, నాకు ఏదన్నా గుర్తు చూపించమని. మనం ఎప్పుడన్నా కష్టకాలంలో ఉన్నప్పుడు దేవుడు నాకు తోడై ఉన్నాడా లేదా అని తెలుసుకోవడం కోసం మనం ఆయన్ని గుర్తులు అడగవచ్చు. ప్రభువా నాకు ఇది చెయ్యి, ఇది చేస్తే నువ్వు నాకు తోడై ఉన్నావని నాకు తెలుస్తుంది అని మనం ఆయన్ని గుర్తులు అడగవచ్చు. అలాగే మనం బూర ఊదాలి, దివిటీని వెలిగించాలి. దేవుని సువార్తను అంటే మనం దేవుని సువార్తను మనము ప్రకటించేవారిగా ఉండాలండి. బూర ఊదటం అంటే, బూర అంటే ఏంటండి? పెద్ద శబ్దం వస్తుంది కదా, ఇలా శంఖం ఊదటం అంటారు చూసారా, అలాంటి బూర ఊదాలి. ఆ బూర ఊదినప్పుడు నలుగురికి తెలుస్తుంది, నలుగురికి వినిపిస్తుంది. అక్కడ ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి వినిపిస్తుంది. అదే విధంలో మనం కూడా ఒక క్రైస్తవునిగా మనం బూర ఊదాలి అంటే దేవుని సువార్తని మనము ప్రకటించవలసిన వారమై ఉన్నాం. సో ఈ చిన్ని మాటలతో నేను ముగిస్తున్నానండి.
దయచేసి తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి. అన్యజనులు ఇంకా అనేక మంది దాన్ని వీక్షించడానికి రికమెండ్ చేయబడుతుంది. ఈ యాడ్స్ వస్తాయండి మన ఛానల్లో, అంటే మన ఛానల్లో ఏ ఛానల్లో అయినా వస్తూ ఉంటాయి. అయితే చిన్న యాడ్స్ అయితే మీరు ఖచ్చితంగా చూడండి. అట్లా యాడ్స్, చిన్న యాడ్స్ చూడటం ద్వారా చిన్న రెవెన్యూ మన ఛానల్ కూడా వస్తుంది. టోటల్గా ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నానంటే, మనం ఆ రెవెన్యూని ఆ పేదలైన వారికి మినిస్ట్రీలో, మన బ్యూలా మినిస్ట్రీస్ ఇండియాలో ఆయా రీతులుగా వాటిని ఖర్చు పెడుతున్నాం. కనుక మీరు కూడా సాయపడ్డట్టు అవుతుంది. అంటే జస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేయటం ద్వారా, లేదా ఆ చిన్న చిన్న యాడ్స్ మీరు చూడటం ద్వారా, ఓకే, దాని ద్వారా మీరు కూడా పాలిభాగస్తులు అవుతున్నారు. ఆ వచ్చే రెవెన్యూని మనం కొంత భాగం మరి పేదలనండి, అన్నదాన కార్యక్రమాలనండి, వీటిలో కూడా యూజ్ చేస్తున్నాం. కనుక మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వెంటనే లైక్ చేయండి, చక్కటి కామెంట్ రాయండి. చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే మీరు తప్పకుండా చూడదగినటువంటివి యాడ్స్ వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా యాడ్ చూడండి. బహుశా రెండు ఒకసారి వస్తాయి. అంటే కనీసం మీరు ఒక చిన్న యాడ్ అనుకోండి, దాన్ని చూసేసి రెండో దాన్ని కూడా రానివ్వండి. వచ్చిన తర్వాత కాస్త టైం తీసుకుంటాను కూడా అప్పుడు క్లిక్ చేసేయండి. అంటే ఆటోమేటిక్గా మీరు రెండు చూసినట్టు అవుతుంది. ఓకే అండి, ఇది నా హంబుల్ రిక్వెస్ట్ మీకు. Thank you.